Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు మంగళవారం పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కోలార్ కలికిరిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కోలార్లో పదహైదు కేజీల బాక్స్ మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల నలభై వరకు క్లాస్ వేయడం జరిగింది. కోలార్లో సూపర్ టాప్ ఆరు వందల అరవై రూపాయలు వేశారు. ఇక కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరిలో పదహైదు కేజీల బాక్స్ మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై రూపాయల వరకు క్లాస్ వేయడం జరిగింది. కలికిరిలో ఈరోజు సూపర్ టాప్ పదహైదు కేజీల బాక్స్ ఐదు వందల రూపాయలు పలికింది, ఫైవ్ హండ్రెడ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.